అదృష్టం ఏంట్రా అంటే, మిమ్మల్ని చూసినప్పుడు ఆనందం ఏంట్రా అంటే, నేను కూడా టీచర్ కొడుకును కాబట్టి టీచర్లను చూస్తే నాకు ఏదో ఫ్యామిలీ ఫీల్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే టీచర్ల మధ్య పెరిగిన వాడిని, టీచర్ ఇంట్లో పెరిగిన వాడిని, టీచర్ సాంప్రదాయంలో పెరిగిన వాడిని, చదువుకొని పైకి వచ్చిన వాడిని, అంచెలంచెలుగా ఆ రకమైన క్రమశిక్షణతో ఉన్నవాడిని కాబట్టి చెప్ప నాకు జోక్గా చెప్పాలంటే మా నాన్న ఎప్పుడో నాలుగు గంటలకు లేపి కొట్టేవాడు నన్ను చదవడానికి. ఇప్పుడు కూడా నిద్ర రావట్లేదు నాలుగు గంటల తర్వాత. అంటే టీచరు కొడుకుగా పుడితే ఏమవుతుంది అని చెప్పడానికి నేను చెప్తాను. మా ఫాదర్ టీచర్గా, తర్వాత జూనియర్ లెక్చరర్గా, తర్వాత రిటైర్ అయిపోయారు, కాలేజీలో రిటైర్ అయిపోయినారు. ఇప్పుడు లేరు. కరోనా సమయంలో నేను ఫా ఫాదర్ని పోగొట్టుకున్నాను. అదొక విషాదం. మా మదర్ ఉంటారు. బట్ ఏమైనా సరే ఈరోజు పొద్దున ఎంవీఓ గారు వచ్చారు. ఆయన చెప్తున్నాడు, అసోసియేషన్లో కూర్చున్నానండి, టీచర్లు ట్రాన్స్ఫర్లు అండి, ఇట్లా అండి ఇట్లా అండి అని. మొన్న స్కూల్కి వెళ్ళాను నేను, మన భాస్కర్ నాయుడు స్కూల్కి వెళ్ళాను, రమేష్ నాయుడు సారీ రమేష్ నాయుడు గారి స్కూల్కి వెళ్ళాను. మంచి హెడ్ మాస్టర్, బ్రహ్మాండంగా చేసినాడు ఆ స్కూల్ని. నేను ఆయనకి సన్మానం చేశాను, వాళ్ళ టీచర్లకు సన్మానం చేశాను. నాకు చాలా బాగా అనిపించింది ఆ కార్యక్రమం, చాలా బాగా అనిపించింది. టీచర్లు వెంటనే పోస్ట్ చేయమని కూడా చెప్పాను వాళ్ళకి, ఈరోజు రేపు వచ్చేస్తాయి, ఇన్స్ట్రక్షన్స్ కూడా వస్తాయి. చేయాలి. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, యూనియన్లు అని అదే ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారని చెప్తున్నారు. సార్ ఒకటి మాత్రం నిజం, సమాజం మంచి కోరే వాళ్ళల్లో టీచర్లు ముందుంటారు, దాంట్లో ఏం అనుమానం లేదు. సమాజాన్ని మంచి కోరుతారు, సమాజం బాగుండాలని కోరుకుంటారు, అదే చెప్తారు, అదే పాటిస్తూ ఉంటారు. గవర్నమెంట్ టీచర్ల వరకు నాకు అసలు ఆ అభిప్రాయమే ఉంది. ప్రైవేట్ టీచర్ల పట్ల నాకు అభిప్రాయం ఉందా లేదా అనేది నేను మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి ఒకసారి. చాలాసార్లు ప్రైవేట్ టీచర్లకు ఒత్తిడి ఉంటుంది విపరీతం, అంటే మీకు లేదని నా ఉద్దేశం కాదు, వాళ్లకు డిఫరెంట్ ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడిలో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళకున్న కష్టాలు వేరే, వాళ్ళు బతుకు తెరువు కష్టాలు, ఇన్సెక్యూరిటీతో వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు. ఇక్కడ గవర్నమెంట్ టీచర్ల వరకు కొంత డెఫినెట్ కూర్చొని ఉపాధ్యాయుల సమస్యల మీద ఏకరువు పెట్టిన వాడిని. ఆ సందర్భంలో మీకు ఎవరన్నా చూసారో లేదో నాకు తెలియదు, నేను నాకు చదివే అలవాటు ఉంది కాబట్టి డిబేటింగ్లో బ్రహ్మాండంగా అప్పుడు మీరు స్ట్రైక్ చేసినప్పుడు కానీ, విజయవాడలో పెద్ద ఎత్తున నిరసన తెలిపి లక్షలాది మంది చేరినప్పుడు కానీ, అప్పుడంతా నిరసన కార్యక్రమాలు నేనున్నాను గట్టిగా. తర్వాత రోజుల్లో నాకు తెలుసు, నేను ఈరోజు ఆదోని ఎమ్మెల్యేగా గెలవడా గెలవడానికి మీ అందరూ కూడా అదృశ్య శక్తులుగా పనిచేశారన్న విషయం నాకు తెలుసు. మీకు అందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఎందుకు చేశారంటే ఏదో నా మీద ప్రేమతో కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటూ సమాజం బాగుండాలని చేసి ఉంటారు. ఈ ఊరికి పలానా వాడు చదువుకున్నవాడు ఎమ్మెల్యే అయితే కొంత ఉపయోగపడుతుందని చేసి ఉంటారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అరాచకాలు పోవాలని చేసి ఉంటారు. ఇవన్నీ కూడా బహిరంగంగా చెప్పేవు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కాబట్టి రాజకీయాలు మాట్లాడలేను. బట్ ఏమైనప్పటికీ కూడా మీరు అనుకున్న సాధించారుగా
అది వాస్తవం. అది
కదా. మీరు చెప్పినారో, అరిచినారో, చేసినారో, సైలెంట్గా ఉన్నారో, గుద్దినారో గుద్దలేదో, నొక్కినారో నొక్కలేదో, ఇవన్నీ పక్కన పెట్టేస్తే అనుకున్నది సాధించినారు. మీ మనసులో ఏమనుకుందో అది జరిగింది. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, బాక్సులు, పోస్టల్ బాక్సులు బ్యాలెట్లు ఓపెన్ చేసినప్పుడు ఆ ఆ వైపున వైఎస్ఆర్సీపీ కూడా కొన్ని ఓట్లు పడినాయంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఓయమ్మ, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా బాబు అంటే జీవితాలు నాశనం. ఈ పోస్టల్ బ్యాలెట్లో వచ్చింది. సుమారుగా పంతొమ్మిది వందలు ఉన్నాయి సార్ మనకి. పంతొమ్మిది వందల్లో మనకు తొమ్మిది వందల అరవై పడింది, మిగతా వాళ్లకు ఐదు వందలు ఆరు వందలు పడినట్టున్నాయి.
తొమ్మిది వందల చిల్లర మనకు.
అంటే ఐదు ఆరు వందల మంది మన ఆలోచన విధానానికి, టీచర్ల ఆలోచన విధానానికి కూడా వ్యతిరేకంగా టీచర్లే వేసినారంటే ఇంత గాలిలో కూడా
అంటే అవన్నీ ఎంప్లాయీస్తో సహా సార్.
మిగతా ఎంప్లాయీస్తో సహా
ఆల్ డిపార్ట్మెంట్స్.
సచివాలయ ఉద్యోగాలు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారని వేసారేమో, అట్లాంటిదేదో జరిగి ఉంటుంది. కానీ బట్ ఏదేమైనా సార్, ఈసారి మీరు మీరు ఊపిన గాలి అట్లందాం పోనీ, మీరు ఊపిన గాలి మామూలు గాలి కాదు అది, అసలు అన్ని కొట్టుకుపోయే గాలి. ఈ టైంలో మీరు ఏమి కావాలనో, నేను మొన్న కూడా అసెంబ్లీ అయిన తర్వాత క్యాజువల్గా మాట్లాడుతూ ఉంటే నేను కూడా చెప్పినాను, అయ్యా గెలిపించుకున్నారు, వాళ్లకు న్యాయమైన కోరికలు ఏమున్నా ఉన్నాయి, అవి ఏవైతే ఉన్నాయో మనం వెంటనే తీర్చేసేయాలి, వాళ్ళకి రుణం తీర్చుకోవాలి వాళ్ళకు అని నేను చెప్తా ఉన్నా అక్కడ. అది తప్పనిసరిగా వెంటనే బై ప్రాసెస్లో జరిగిపోతుందని నాకు నమ్మకం ఉంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా మంచి రోజులు ముందున్నాయి. ఇక రెండో విషయానికి వస్తే ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన అంశం. ఆదోని నియోజకవర్గంలో మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, ప్రజలందరూ కూడా ఆశీర్వదించినారు. ఎందుకోసం నన్ను ఎమ్మెల్యే చేసుకున్నారు? మార్పు కోసమే ఎమ్మెల్యే చేశారు మీరంతా కూడా. మార్పు కావాలన్నారు, లేదా ఓ చదువుకున్నవాడు కావాలనుకున్నారు, అవినీతి పరుడుగా కానివాడు ఎమ్మెల్యేగా ఉంటే చూడాలనుకున్నారు, రౌడీ ఎమ్మెల్యే మాకు వద్దనుకున్నారు, గూండాలు వద్దనుకున్నారు, కబ్జా లేని ఎమ్మెల్యే ఉంటే ఎలా ఉంటుందో మీరు టేస్ట్ చేయాలనుకున్నారు. ఇవన్నీ కోరుకుని నన్ను ఎమ్మెల్యే చేశారు మీరు.
సో నేను మీ అందరికీ కూడా, చదువుకున్న గురువులకందరికీ కూడా, పాఠాలు చెప్పే గురువులకందరికీ కూడా నేను మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాను. మీరు ఏ కారణం చేత ఏమి ఆశించి నాకు నన్ను గెలిపించినారో, నాకు ఓటేయించినారో, ఓటేసినారో మీ అంచనాలకు తగ్గట్టుగా నిలబడి మీ తలెత్తుకునే గౌరవాన్ని ఇస్తానని మాత్రం గట్టిగా చెప్తా. ఎక్కడా కూడా ఈ రోజు నుంచి మీరు రాసి పెట్టుకోండి, అవినీతి లేని ఎమ్మెల్యే ఎలా ఉంటాడో, ఒక్క రూపాయి లంచం తీసుకొని మామూలు తీసుకొని రౌడీ కబ్జాలు చేయనటువంటి ఎమ్మెల్యే ఎలా ఉంటాడో మీరు చూస్తారు. ఇప్పటికే చూశారు, పదహైదు రోజుల్లో నేను తెచ్చిన మార్పుల్ని మీరందరూ చూస్తా ఉన్నారు. సార్ నేను ఒకటే సూటి ప్రశ్న సార్, పదహైదు రోజుల నా ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పండి. మీరు మీరు సంతోషంగా ఉన్నారా? మీరందరూ follow అవుతూ
Sir day one day one నుంచి సార్ ఆదోనిలో వాతావరణం మారిపోయింది. బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా ఉన్నారు. అదేందో అసలు పెద్ద సైతాన్ వెళ్ళిపోయిందా అన్నట్టుగా మనుషులు అందరూ మనసులు హాయిగా ఉన్నాయి, మనసులు హాయిగా ఉన్నాయి. రోడ్లు కూడా ప్రశాంతంగా చాలా హాయిగా కనపడుతున్నాయి సార్ అసలు.
బరువులు తగ్గినాయి, బరువు తగ్గింది.
అదేంటో
నేను ఈ నేను ఈ ఊర్లో ప్రజలకు స్వేచ్ఛనిచ్చినాను. ఎవరు కూడా అమ్మో ఎవరు చూస్తారో, ఎవరు ఫోటోలు తీస్తారో, ఎవడు బెదిరిస్తాడో, ఎవడు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాడో, ఏ కారణం చేత ఇండ ఇంట్ల మీద పడతాడో, ఎవరి పే పేరు మీద కేసులు పెడతారో, ఎవరి పేరు మీద బెదిరిస్తాడో, ఎవడు మమ్మల్ని ఏం చేస్తాడో అని బిక్కు బిక్కు బిక్కుమని బతికేటువంటి ఆదోని ప్రజలకు స్వేచ్ఛనివ్వాలనుకున్నాను. గెలిచిన మరుసటి రోజు నుంచి స్వేచ్ఛనిచ్చారా, మీరు అనుభవిస్తున్నారా అని అడుగుతా ఉన్నా నేను. డెఫినెట్గా ఈ ఆదోని ప్రజలు ఈరోజు స్వేచ్ఛను అనుభవిస్తా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. నేను కష్టపడతా ఉన్నా, మీరందరూ చూస్తా ఉన్నారు. నేను తిరగనటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు అయితేనేమి, రాష్ట్ర మంత్రులు అయితేనేమి, సెక్రటరియట్లు అయితేనేమి, సీఎం అయితేనేమి, ఎక్కడ పోయినా సరే నా ఆదోని, నా ఆదోని, నా ఆదోని చెప్తా ఉంటే వాళ్ళు కూడా అసలు ఆఫీసర్లు వాళ్ళు మంత్రులు అయితే పులకరించిపోతా ఉన్నారు. ఏమయ్యా నువ్వు ఇట్లా పట్టుకున్నావు మీ ఆదోని గురించి, చేస్తాంలేబ్బా ఏదో ఒకటి అనే పరిస్థితిలో అందరూ కూడా మంత్రులంతా కూడా చెప్తా ఉంటే నాకు నాకు కూడా ఆశ. ఎందుకంటే పూర్తిగా ఖజానా ఖాళీ అయిపోయింది అంటున్నాను. ఈరోజు చూస్తాను సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు ఆ, నాకు తెలిసే ఆయన పిత్రపోయి ఉంటాడు, ఖజానా ఖాళీ అయ్యిండా అని చూసి నిజంగానే ఆశ్చర్యపోయి ఉంటాడు, ఎంతగా దుర్వినియోగం చేయొచ్చు అని. రాష్ట్రాన్ని నడపాలంటే అప్పు తేవడం తప్ప వేరే మార్గం లేదు అనే పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రం అంటే ఊహించుకోండి ఎలా ఉంటుందో. అందువల్లే ఖర్చు ఎక్కువగా లేనటువంటి కార్యక్రమాలు చేయండి అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు ఆయన. ఇంకా ఆలోచన చేయండి ఏ పరిస్థితి ఉందని. అప్పటికి కూడా ఏదో ఒకటి, మొన్న నేను మీకు అందరికీ తెలుసు ఇక్కడ నాకు చాలా రిక్వెస్ట్లు వస్తాయి. ఇప్పుడు ఆ పిల్లోడు అక్కడ నిలబడుకున్నాడు, వందకు వంద శాతం చూడండి వాడు హాస్టల్ కోసం వచ్చింటాడు ఆ పిల్లోడు. నాకు ఆడబిడ్డలు ఇద్దరు వచ్చినారు నాకు మీ కళ్ళ ముందు.
ఆడబిడ్డలు హాస్టల్ కోసమే వచ్చినావా అంతే అయిపో. నాకు చూడంగానే నాకు రోజు పది మంది వస్తారు ఇలా. ఆడబిడ్డలు ఎవరన్నా తల్లిదండ్రులు తీసుకువచ్చినారు అంటే ఒంటరి మహిళ బిడ్డను తీసుకొని హాస్టల్లో చేర్చారు సార్, సీట్లు అయిపోయినాయి అని వస్తారు. నేను నాకు నిజంగా భలే బాధేసింది. మీరు చూసింటారు, నేను బీసీ వెల్ఫేర్ సెక్రటరీ ఇక్కడ అడిగాను, ఇక్కడ వార్డెన్లను పిలిచి అడిగాను, ఏమైనా చేస్తే సార్ ఏమి మా, మా చేతిలో ఏమి లేదన్నారు. జిల్లా అధికారులను అడిగాను, వాళ్ళు కూడా సార్ అసలు ఒక్క రూపాయి డబ్బు లేవు సార్ మన దగ్గర అన్నారు. నేరుగా విజయవాడకు పోయినాను, మంత్రి లేడు, ఇంకా లాభం లేదని ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర పోయి కూర్చున్నా. సార్ అక్కడ పెచ్చులు ఊడిపోతున్నటువంటి హాస్టళ్ళు సార్, బీసీలకు ఎవరికి ఇబ్బంది అండి, ఇక్కడంతా వలసపోతా ఉన్నారు, వలస అయిపోవాలంటే ఆ బిడ్డల్ని ఎక్కడో చోట హాస్టల్లో వదిలిపోవాలనుకుంటారు, మూడు నాలుగు నెలలు పోవాలంటే పిల్లలు తీసుకుపోతే చదువు ఉండదు, బయట ఎక్కడన్నా పెట్టాలంటే ఆడబిడ్డలను భయపడతారు, బంధువుల దగ్గర కానీ అక్కడ కానీ భయపడతారు, సో హాస్టల్ సేఫ్ అనుకుంటారు, దయచేసి నాకు హాస్టల్ శాంక్షన్ చేయండి అంటే పెదతుమ్మలంలో ఉన్నటువంటి ముప్పై మంది అంటే నూట ఇరవై శాంక్షన్ ఉంది అక్కడ, ముప్పై మంది అక్కడ జాయిన్ అయినారండి అంటే దయచేసి నన్ను నేను రిక్వెస్ట్ చేస్తే ఆయన అప్పటికప్పుడు నేను టేబుల్ మీద నేను వదలనని చెప్పిన, నేను నాకు టీ పెట్టండి, టీ తాగి ఇక్కడే కూర్చుంటాను, మీరు నాకు ఏదో ఒకటి చేస్తే తప్ప పోను, నేను నా ఊర్లో జనాల మొహం చూడలేను, నేను నేను ఉట్టి చేతులతో నా ఊర్లో పోయి ఏం చెప్పుకోవాలా నేను అంటే ఆయన గట్టిగా నవ్వుతా నాకు టీ ఇచ్చినాడు. అరగంటలో ఫోన్లు చేసినాడు. పెద్దములంలో ఉన్నటువంటి అంటే హాస్టల్ ఏదైతే ఉందో పూర్తిగా సరిగా సదుపాయాలు లేదు, దాన్ని ఆదోనికి షిఫ్ట్ చేయండి, ఫుల్ స్ట్రెంత్ వన్ థర్టీ తీసుకోండి ఈ సంవత్సరం నుంచి అని చెప్పి అప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చినాడు ఆయన. నేను, నేను, నేను కారులో ఆదోని చేరుకునే లోపల జిల్లాకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి. రెండు రోజుల్లోనే హాస్టల్ ఇక్కడ ఓపెన్ అవుతుంది, కనీసం నూట ఇరవై మంది పిల్లల్ని హాస్టల్లో చేర్చుకునే పరిస్థితులు. ఈ రకంగా కష్టపడతా ఉన్నాను నేను. నేను మీకు ఏదైతే మాట ఇచ్చినానో రాత్రి పగలు నా కోసం కాదు, ఇవన్నీ ఎందుకోసం చేస్తున్నాను సార్, నేను కూడా రెండు రోజులు రిలాక్స్ అవ్వచ్చు, ఎన్నికలు అయిన తర్వాత నాకు కుటుంబం ఉంది, వాళ్ళతో హాలిడేకి పోవాల్సి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ పోస్ట్ పోన్ చేసుకుని నాకు ఇక్కడ పని మొదలవ్వాలా అని చాలా సీరియస్గా పని చేస్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదం కావాలి, మీ అందరి దీవెనలు కావాలి, మీ అందరి విష్ కావాలి, మీరందరి సహకారం కావాలి తప్పనిసరిగా. నాకు ఇంకొక మొన్న నాయుడు గారి స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా గట్టి పట్టుదలతో మరి ఆ రోజు రాత్రి చాలాసేపు ఆలోచన చేస్తా ఉన్నా. అక్కడ బిడ్డలు నలుగురే టీచర్లు ఉన్నారు సార్. నలుగురు టీచర్లు ఉంటే సుమారుగా నలుగు ముగ్గురు పిల్లలు నేనే సన్మానం చేశాను, ముగ్గురు మెడల్స్ ఇచ్చినాను. ఆ ముగ్గురు కూడా ఐదు వందల యాభై దాటి మార్కులు తెచ్చుకున్నారు. నాకు అర్థం కాల ఎట్లా తెచ్చుకున్నారు వీళ్ళు అని అర్థం కాల. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో నలభై మంది స్టూడెంట్ను అరవై మంది స్టూడెంట్లను పెట్టి రాత్రి పగలు పది మంది టీచర్లు ఎంట పడితే కూడా ఆ మార్కులు తేవాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది వాళ్ళకి. అట్లాంటిది నలుగురు టీచర్లు ఎనిమిది వందల మందికి పాఠాలు చెప్తా ఐదు వందల యాభై మార్కులు ఎలా వస్తాయి? అక్కడ కదా ఈ హెడ్ మాస్టర్ గొప్పోడు అన్నా నేను.
కదా. అలా మీరు కూడా మీ మీ ప్లేసుల్లో బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. మీ కొరత ఉంది. ఈరోజు ఎంఈఓ గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది టీచర్లు ఉంటే ఆదోనిలో పూర్తి స్థాయిలో మనం పిల్లలకి న్యాయం చేయగలుగుతామా అన్న. సార్ నూట ఇరవై మంది టీచర్లు వస్తే మనకు చాలా సార్ ఇంకా ఫుల్ఫిల్ అయిపోతుంది అని చెప్పినారు వాళ్ళు. సార్ నువ్వు ఇప్పుడు మెగా డిఎస్సి పెట్టినారు. మెగా డిఎస్సి అన్నది జనవరి లోపల అంటున్నారు. అవన్నీ అయిపోయి ఎవడు కోర్టు కేసులో వేయకపోతే, సవ్యంగా అపాయింట్మెంట్లు అయిపోతే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ అకాడమిక్ ఇయర్కి సర్దుకోవాల్సిందే, కానీ ఉన్న వాళ్ళని అక్కడ ఇక్కడ సర్దాల్సిన అవసరం ఉంది. యూనియన్లతో మాట్లాడుతున్నాను అని ఎంఈఓ చెప్తా ఉన్నాడు. దయచేసి మీరందరూ కూడా సహకరించండి. మీ యూనియన్లందరూ కూడా ఒకసారి పెద్ద మనసు చేసుకుని ఆ ట్రాన్స్ఫర్లు వాటికి మీరు ఆమోదం తెలపండి. ఈ సంవత్సరం వరకు కూడా బ్రహ్మాండంగా మనం అందరినీ సర్దుకొని పాఠాలు చెప్పేద్దాం. నాకు పెద్ద ఛాలెంజ్, నాకు ఒక మాట మాత్రం మీరు ఇవ్వాలి. నేను ఇంత కష్టపడుతున్నాను కదా, మీరు కూడా ఇంతే కష్టపడతా ఉన్నారు, మీరందరూ నాకు ఒక మాట ఇవ్వాలి. ఆదోని నియోజకవర్గంలో ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ తయారు చేసి, అబ్బా ప్రైవేట్ స్కూల్ కంటే కూడా గవర్నమెంట్ స్కూల్లో చేరితే పిల్లలు బాగుపడతారా అని అనిపించాలని నా కోరిక. నా కోరిక తీర్చాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీకు సదుపాయాలను ఏర్పాటు చేయడానికి చేస్తా నేను. నేను సోషల్ వెల్ఫేర్ నేను వెళ్ళక ముందు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సెక్రటరీ దగ్గర పోయినానండి, శ్రీధర్ గారు. ఆయన దగ్గర పోయి నాడు నేడు పనులు సంబంధించినటువంటి డైరెక్టర్ ఆయన. ఆయన దగ్గర పోయి సార్ సెకండ్ ఫేజ్ అయింది, థర్డ్ ఫేజ్ మొదలు పెడతారా, ఎప్పుడు చేస్తారు ఏమిటి అని అడుగుతా ఉన్నాను. ఆయన అడుగుతా ఉంటే ఆయన బాధలు ఆయన చెప్పుకుంటా ఉన్నాడు, వీళ్ళకి ఇంకా డబ్బులు ఇవ్వలేదండి, పెండింగ్ ఉందండి, అదండి ఇదండి. ఆయన బాధలు. ఎవరి దగ్గరికి పోయినా నేను కష్టాలు చెప్పడం మొదలు పెట్టంగానే వాళ్ళే నా కష్టాలు చెప్తా ఉన్నారు. అంటే డైరెక్టర్ స్థాయిలో ఊహించండి, ఎవరన్నా మినిస్టర్ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోతే మనం మొదలు పెడతాం. నేను ఆదోని అనగానే బాబు నువ్వు వచ్చినావు ఆదోనికి, నీకు డబ్బులు కావాలి తెలుసు నాకు, మా కష్టాలు విను అని వాళ్ళ కష్టాలు చెప్తారు. ఇట్లాంటి పరిస్థితి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఉంది. ఇంకోటంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నడుస్తూ ఉంది, ఇప్పుడు అయిపోతుంది. బడ్జెట్ సెషన్స్ వస్తాయి పదహైదు రోజుల్లో. బడ్జెట్ ఈరోజు రివ్యూ చేసామండి పొద్దున ఆర్డీఓ గారి సమక్షంలో అన్ని డిపార్ట్మెంట్లు రివ్యూ చేసినప్పుడు ఎంఈఓ గారు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకందరికీ చెప్పాను, సార్ ప్రపోజల్స్ అన్ని ముందుగా తయారు చేయండి. ఏ ఊర్లో కూడా ఇంత ప్రో యాక్టివ్ ఎమ్మెల్యే ఉండడు, ప్రో యాక్టివ్ ఆఫీసర్లుగా మీరు తయారవ్వండి. ఇప్పటికెప్పుడు ఈ అన్ని డిపార్ట్మెంట్ రోడ్లకు సంబంధించిన కానీ, మంచినీళ్ళకు సంబంధించిన కానీ, స్కూళ్ళకు సంబంధించిన సమస్యలు వీటన్నింటి మీద ముందుగా ఫైల్స్ తయారు చేసుకుందాం. బడ్జెట్ సెషన్ అయిపోయి బడ్జెట్ రెడీగా ఉందనగానే క్యూ వచ్చేస్తుంది. క్యూలో మొదటి ఎమ్మెల్యే సంఖలో ఫైళ్ళు పెట్టుకుని నేనే ఉంటాను సార్ సీఎం దగ్గర.
మీకెందుకు అవన్నీ చేసుకొని వచ్చే బాధ్యత నాది, మీరు ఫైల్ రెడీ చేయండి, డి డిపిఆర్లు అంతా రెడీ చేసి పెట్టుకోండి అని చెప్పాను. సో నేను ప్రోయాక్టివ్గా ఉన్నాను, పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ సంవత్సరం మనము ఇప్పుడు గత సంవత్సరం రిపోర్ట్స్ చూస్తా ఉన్నాను, పిల్లలకు సంబంధించినటువంటి పాసు ఫెయిల్. నాకు పాసు ఫెయిల్ కాదు సార్ కావాల్సింది, అందరూ పాస్ అయిపోతారు, ఉన్న పిల్లలు నాకు ఇబ్బంది ఏమీ లేదు. పాసు ఫెయిల్ కాదు, ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్లలో చదువు జరగాల. దా ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉదాహరణకి సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్లు ఉంటారు. నాకు వెరీ షూర్ ఇప్పుడు మీ అందరికీ కూడా కనీసం పది పదహైదేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్లు, అవునా కదా సార్? మీకంటే గొప్ప టీచర్లు ప్రైవేట్ స్కూల్లో ఎక్కడ దొరుకుతారు చెప్పండి? ఇంపాసిబుల్, దొరికే అవకాశమే లేదు. మీరు ఇప్పటికే మనసు పెట్టి బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు, మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా చేస్తా ఉన్నారన్న విషయం నాకు తెలుసు. అయినప్పటికీ కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేయాలి, యాజ్ ఎమ్మెల్యేగా పిల్లల తరఫు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ప్రభుత్వం వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, దయచేసి పూర్తి స్థాయిలో ఛాలెంజింగ్గా తీసుకొని మీ మీ స్కూళ్ళను ఛాలెంజింగ్గా తీసుకొని బ్రహ్మాండమైన రిపోర్ట్ నెక్స్ట్ టైం మనకు ఓపెన్ చేసే లోపల, అంటే రిజల్ట్స్ ఓపెన్ చేసే టయానికి బా ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇంత మంచి మార్కులు వచ్చినాయా అనిపించే విధంగా మనం చేసుకోగలిగితే అబ్బా ఆదోనికి మంచి పేరు వస్తుంది, ఆదోనికి మంచి పేరు వస్తే మీకు మంచి పేరు వస్తుంది, నాకు మంచి పేరు వస్తుంది. ఏం సార్, మనమంతా ఒక పేరు కోసము ఒక కీర్తి కోసం చేయాల్సిన పనులన్నీ ఇవన్నీ కూడా. సో దయచేసి మీరందరూ సహకరించాలని, మీరందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలని మీకు అందరికీ చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.